ఈ నెల తొమ్మిదవ తేదీన వెంకటగిరిలో జరిగే చంద్రబాబు నాయుడు బహిరంగ సభను ప్రజలు జయప్రదం చేయాలని మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం పిలుపునిచ్చారు. సూళ్లూరుపేట నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున టీడీపీ శ్రేణులు సభకు తరలి వెళ్లనున్నారని తెలియజేశారు. ఈ నెల తొమ్మిదవ తేదీన తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో రా కదలిరా పేరుతో చంద్రబాబు బహిరంగ సభను నిర్వహించనున్న విషయం తెలిసిందే. దీనిపై నాయుడుపేటలోని టీడీపీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడారు. సూళ్లూరుపేట నియోజకవర్గం నుండి టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున వెంకటగిరి సభకు తరలిరావాలని సూచించారు. ఆ దిశగా నేతలంతా ఇప్పటి నుండే కార్యకర్తలను సమాయత్తం చేయాలని నేతలకు తెలియజేశారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల తొమ్మిదవ తారీఖున తిరుపతి పార్లమెంటు వెంకటగిరి పట్టణంలో జరుగు బహిరంగ సభకు ఏర్పాట్ల గురించి మండల ప్రెసిడెంట్లు అందరం కూడా, సీనియర్ నాయకులు అందరూ కూడా చర్చించారు. మరి సుమారు పదహైదు వేల మంది సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి ఆ సభలో మేము పాల్గొనేటట్లుగా మా మండల అధ్యక్షులు అదేవిధంగా సీనియర్ నాయకుల యొక్క సలహాల మేరకు ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే ఈ రాష్ట్రంలో కన్నా రైతాంగానికి కానీ, బడుగులకు కానీ, నిరుద్యోగ యువతకు కానీ న్యాయం జరుగుతుందని చెప్పని పూర్తిగా విశ్వసించాం. మనం అందరం కూడా సమన్వయంగా పనిచేసి సూళ్లూరుపేట నియోజకవర్గం గతంలో అరవై వేల పైచిలతో ఓడిపోయినా తిరిగి తెలుగుదేశం పార్టీకి పూర్వవైభవాన్ని తీసుకొచ్చి ఇక్కడ శాసనసభ్యుడిని గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి కానుక ఇచ్చేదానికి ఇక్కడ మండల ప్రెసిడెంట్లు అయితే మేము మిగతా నాయకులు అందరూ కూడా సమిష్టిగా కృషి చేయాలని, మరి రేపు తొమ్మిదవ తారీఖున జరగబో చంద్రబాబు నాయుడు గారి సభను విజయవంతం చేసేదానికి మా మేమందరం కూడా కృషి చేస్తామని, మరి సుమారు పదహైదు వేల మంది వస్తానని చెప్పని అందరూ కూడా ప్రజలు చాలా సిద్ధంగా ఉండరు, చాలా ఉత్సాహంగా ఉండరు. చంద్రబాబు గారి నాయకత్వాన్ని ఎప్పుడు బలపరచాలా, ఎప్పుడు ఆయన చూడాలా, ఆయన ఉపన్యాసాన్ని ఎప్పుడు వినాలని చెప్పని చాలా కుతూహలంగా ఉండరు. కాబట్టి తప్పకుండా ఈ సభ జయప్రదం అవుతుందని చెప్పని మాకు పూర్తి విశ్వాసం ఉందని చెప్పని తెలియజేస్తూ, ఈ రాష్ట్రానికి చంద్రబాబు గారి నాయకత్వం ఎంతైనా అవసరం ఉంది. మరి ఆయన్ని ఏ విధంగా అయినా సరే మనం ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పని కూడా తెలియజేస్తూ.